Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిచ్చినప్పుడు పిల్లలకి ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. తక్కువ ఇంగ్రీడియంట్స్ అయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. దీన్ని ప్రిపేర్ చేయడానికి ఒక పావు కప్పు పంచదారను తీసుకొని మిక్సీ వేసుకోవాలి. దీంట్లో ఒక రెండు మూడు యాలకులు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక రెండు గుడ్లు అయితే పక్కన కొట్టుకొని వేసుకొని స్పూన్తో కానీ విస్కర్తో కానీ బాగా నురగొచ్చే వరకు బీట్ చేసుకోవాలి. బాగా నురగలాగైతే రావాలండి. ఇలా మొత్తం నురగొచ్చిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని అయితే వేసుకొని మళ్ళీ బాగా విస్కర్తో కలుపుకోవాలి. ఇట్లా విస్కర్తో కానీ ఫోర్క్తో కానీ తిప్పుకోవటం కష్టంగా ఉంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. మిక్సీలో వేసుకున్న ఇంకా త్వరగా అయిపోతుంది. ఇలాగైతే మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలండి. అదే వచ్చేసి బొంబాయి రవ్వ అనమాట, సూజీ రవ్వ. ఈ రవ్వను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం షుగర్ ఎంత తీసుకున్నామో అంత క్వాంటిటీలో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. దీంట్లో సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేశానండి. దీన్నంతా ఒకసారి బాగా కలిపేసేసుకొని ఒక పావు కప్పు పాలు వేసుకోవాలండి. పాలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలన్నమాట. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనం ప్రిపేర్ చేసుకునే ఈ స్వీట్ వచ్చేసి అంత టేస్ట్గా వస్తుందన్నమాట. ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కేక్ గిన్నె కానీ లేకపోతే చిన్న చిన్న ఇంట్లో కొంచెం ఇలాంటి స్టీల్ గిన్నె, కొంచెం మందంగా ఉన్న స్టీల్ గిన్నెను తీసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఇట్లా గిన్నె బౌల్లోకి అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ చిన్న చిన్న బౌల్స్లో కూడా వేస్తున్నాను అనమాట. పిల్లలకి ఇలా చిన్న చిన్న బౌల్లో వేస్తే ఇంట్రెస్ట్గా తింటారని అలా ట్రై చేశాను అనమాట. తర్వాత దీంట్లో వచ్చేసి కొన్ని జీడిపప్పు పలుకులు, కొన్ని బాదం పప్పు పలుకులు కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఈ బౌల్లన్నింటినీ ఒకసారి పక్కన పెట్టేసేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నెను కానీ కడాయి కానీ పెట్టుకొని కొంచెం ప్రీహీట్ చేసుకోవాలన్నమాట.
ఇది కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో వీడియోలో చూపిస్తున్నట్టు ఒక ప్లేట్ కానీ ఒక బౌల్ కానీ పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బ్యాటర్ ఉన్న గిన్నెని అయితే పెట్టేసుకొని మంటని మూత పెట్టేసుకోవాలి. తర్వాత మంటని సిమ్లో పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇంకో కడాయిలో ఒక ప్లేట్ వేసుకొని నేను తీసుకున్న ఈ చిన్న చిన్న కప్స్ని అయితే పెట్టుకొని లిడ్ని అయితే క్లోజ్ చేసేసాను. ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి టోటల్గా ఒక ట్వంటీ మినిట్స్ కానీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ కానీ మంటని సిమ్లో పెట్టుకొని ఈ కేక్ని అయితే కుక్ చేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత నైఫ్తో గుచ్చి చూస్తే మనకి ముద్ద ముద్దగా లేకుండా వస్తే మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కేక్ అయితే ప్రిపేర్ అయిపోయినట్టు. తర్వాత ఈ కప్స్లో కూడా అలానే నైఫ్తో గుచ్చి చూస్తే పర్ఫెక్ట్గా రవ్వ కేక్ అయితే రెడీ అయిపోయిందండి. దీనిని స్టవ్ ఆపేసేసుకొని ఇది కంప్లీట్గా చల్లారనివ్వాలండి. అప్పుడే మనకి ఈజీగా ఊడొచ్చేసేస్తుంది అనమాట. తర్వాత ఇది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత నైఫ్తో అయితే ఇలా సైడ్న కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటా తీస్తే ఈజీగా ఊడొచ్చేసేస్తుందండి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా అప్పటికప్పుడు
Instant cup cake sweet ready అయిపోయింది. Please like, share, subscribe my channel.